ఛాలెంజ్ ఓటు అంటూ కాసిన సెక్షన్లు తయారు చేసి ఆ సెక్షన్ల కింద ఛాలెంజ్ ఓటు వేసేయచ్చు, మనకి ఓటు హక్కు ఇదే ఓటు ఇవ్వకపోయినా ఎన్నికల సంఘం వాళ్ళు మనకిచ్చేస్తారు, అక్కడ దీంతో అదే 14% ఛాలెంజ్ ఓట్లు వచ్చినాయి అంటే అక్కడ తిరిగి ఎన్నికలు జరిపేస్తారు అంటూ సోషల్ మీడియాలో ఒకటే పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఈ మధ్యన. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, తెలిస్తే తప్పులేదు, మాట్లాడచ్చు, దానికి సంబంధించి అవగాహన. ఊరికినే వచ్చినట్టు ఫార్వర్డ్లు చేసి పారేది. దయచేసి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సంబంధిత అధికారులు మనం పడేస్తే అదే క్రాస్ చెక్ అయిపోద్దిలే అనుకునేటువంటి కోణంలో వెళ్తున్నారు. ఛాలెంజ్ ఓట్ అనేది ఎవరికి ఉంటుందంటే, మనం ఓటు హక్కు ఆల్రెడీ ఉండి, ఓటర్ ఐడి ఆల్రెడీ ఉండి, మనం పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు మన ఓటు వేరే వాళ్ళు వేసేసి ఉంటారు. అంటే దొంగ ఓట్లు అంటుంటాం కదా, అంటే మన పేరుతో స్లిప్ పట్టుకెళ్ళిపోయి ఎవరో వేస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కనుక మిగతా ఏజెంట్లు అబ్జెక్ట్ చేయకపోతే ఓట్లు పడిపోతుంటాయి. ఓటు హక్కు ఉండి మన ఓటు వేరే వాళ్ళు వాడేసుకున్నప్పుడు నా ఓటు వాళ్ళు ఎట్లా వాడేసుకున్నారు అంటూ ఛాలెంజ్ చేసేటువంటిదే ఛాలెంజ్ ఓటు. దానికి ఒక మినిమం అమౌంట్ ఉంటుంది, ఆ అమౌంట్ కట్టేస్తే మనం ఆ ఓటు వేయచ్చు. అంటే మనకి ఓటు హక్కు ఉండి ఆ పోలింగ్ బూత్లో వేరే వాళ్ళు మనది వాడేసుకున్నప్పుడు, దొంగ ఓటు వేసేసినప్పుడు, నా ఓటు దొంగ ఓటు వేసేసారు కాబట్టి నేను ఛాలెంజ్ చేస్తున్నానని చెప్పేటువంటిది ఛాలెంజ్ ఓటు. దీంట్లో 14% వచ్చేస్తే తిరిగి ఎన్నికలు పెట్టాలన్నటువంటి అంశం ఎక్కడా లేదు, ఇంతవరకు ఎక్కడా కూడా జరగలేదు. అవి ఏం నిబంధనలు కాదు, ఊహాజనితమైనటువంటి అంశం. ఇంకోటి 14% ఛాలెంజ్ చేసేటువంటి సీన్ కూడా ఉండదు. ఓటు లేనటువంటి వాళ్ళందరూ ఛాలెంజ్ ఓట్లు వేయడానికి ఏం కుదరదు. ఓట్లు లేనటువంటి వాళ్ళందరూ ఛాలెంజ్ ఓట్లు వేసేటువంటి సంప్రదాయం ఎక్కడా లేదు. ఏదో ఒక ఐడి కార్డు పట్టుకొచ్చేస్తే ఛాలెంజ్ ఓటేసేయచ్చు అనేటువంటిది. ఓటు ఉండి ఆ ఓటు ఎవరన్నా ముందుగా వేసేస్తే దొంగ ఓటు పడిపోతే మాత్రమే ఛాలెంజ్ చేయొచ్చు. ఇది ఒక కాన్సెప్ట్. రెండవది, దీంతో భూములు బద్దలైపోయి తలకిందులు అయిపోతుంది అనేటువంటిది భ్రమ. బేసిక్గా ఓటు ఆల్రెడీ రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళు అవి దగ్గర పెట్టుకోవాలి, ఆ స్లిప్పులు దగ్గర పెట్టుకోవాలి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఐడి మస్ట్గా పట్టుకెళ్ళాలి. పట్టుకెళ్ళినప్పుడు అప్పటికి వేరే ఓటు కనుక ఎవరన్నా వేసేసినట్టుంటే అది ఖచ్చితంగా కంప్లైంట్ చేయొచ్చు, అప్పుడు ఛాలెంజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్నికల సందర్భంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ముందుగా అవేర్నెస్ పేరుతో ఏయ్యో ఊహాజనితమైనటువంటి అంశాలు ఏదో నిన్న ఎవరో రాసుకొచ్చారు, గోదావరి జిల్లాల్లో సరిహద్దుల్లో మోహరించున్నారు దుర్మార్గపు శక్తులు, పక్క రాష్ట్రం నుండి వచ్చినటువంటి అరాచకపు శక్తులు, ఇట్లాగా పిచ్చి పిచ్చిగా ఉంటాయి అన్నమాట. ఏం ఇప్పుడు ఈ ఎన్ఆర్ఐలు విదేశాల నుండి వస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ఓట్లు వేయించుకోవడానికి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి పార్టీలకు వాళ్ళు అరాచక శక్తులు అవుతారా? లేకపోతే పక్క రాష్ట్రాల్లో ఉండి ఇక్కడి నుంచి ఇక్కడోళ్ళే కదా, తెలుగు వాళ్ళే వీళ్ళైనా వాళ్ళైనా వేరే రాష్ట్రాల్లో నివసిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ పార్టీ అభిమానమైనటువంటి పార్టీకి ఓట్లు వేయించడం కోసం వాళ్ళ బంధువులు అందరి దగ్గరికి మాట్లాడడం కోసం వస్తారు. వాళ్ళు అరాచక శక్తులు అయిపోతారా? ఏదో ఒక విభేదం, ఓ గందరగోళం జరిగిపోతుందని కల్పించేటువంటి క్రమాలలో దయచేసి చదువుకున్నటువంటి వాళ్ళు అందులో పార్ట్ కాకుండా ఉంటే బాగుంటుంది. ఒకసారి ఆలోచించుకోండి.